ఇక స్ధానిక ఎన్నికలకు బ్రేక్, బీసీ రిజర్వేషన్ల జీవోపై హైకోర్టు స్టే, నోటిఫికేషన్ స్టే విధిస్తూ ఆదేశాలు. పిటిషనర్లకు రెండు వారాల సమయం, నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశం. రెండు రోజుల పాటు కోర్టులో సమగ్ర వాదనలు. ఇక తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలకు తాత్కాలిక బ్రేక్ పడింది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలు జీవో తొమ్మిదిపై హైకోర్టు స్టే విధించింది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ పైన స్టే విధించి షాక్ ఇచ్చింది. ఈ మేరకు బీసీ రిజర్వేషన్లపై విచారణను నాలుగు వారాల పాటు వాయిదా వేసింది. అనంతరం రెండు వారాల్లోపు అన్ని పార్టీలు కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. గురువారం బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో రెండో రోజు వాదనలు జరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ వాదనలు విన్న న్యాయస్థానము తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలా జారీ చేసిన జీవో తొమ్మిదిపై హైకోర్టు స్టే విధించింది. అయితే జీవో తొమ్మిది విడుదల అనంతరము హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయట. ఈ మేరకు బుధవారం పిటిషన్లపై న్యాయ న్యాయస్థానం విచారణ చేపట్టి నేటికి వాయిదా వేసింది. ఇవాళ మరోసారి విచారణ చేపట్టిన ధర్మాసనం ప్రభుత్వం తరపున వాదనలు విని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ తాత్కాలికంగా నిలిచిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం తరపున సమగ్రమైన కౌంటర్ను దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసిన తర్వాత రెండు వారాల్లోపు కౌంటర్ దాఖలు చేయాలని పిటిషనర్లకు సూచించిందట. హైకోర్టు ఆదేశాలతో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియపై సందిగ్ధత నెలకొన్నది. ఈ క్రమంలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం జారీ చేసిన జీవో తొమ్మిదిపై జీవో తొమ్మిది నామ్ జీవో నెంబర్ తొమ్మిదిపై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై స్టే ఇచ్చింది. సో మొత్తానికైతే రెండు రోజుల పాటు సాగిన వాదనలు ఏవైతే ఉన్నాయో మొదటి రోజు డిస్కషన్ జరిగితే రెండో రోజు ఎవరైతే పిటిషనర్లు ఉంటారో వాళ్ళ తరపున కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళ వివరణలు తీసుకొని వాదోపవాదాలు విన్న తర్వాత మళ్ళీ నిన్న సెకండ్ రోజు స్టే ఇవ్వడం అయితే జరిగింది. ప్రభుత్వం తరపున వాదనలు విన్న తర్వాత కూడా పిటిషనర్ తరపున వాదన మళ్ళీ ఒకసారి విన్న తర్వాత రెండు రోజులు డిస్కస్ చేసిన తర్వాత అయితే స్టే ఇవ్వడం జరిగింది. ఎవరైతే మళ్ళీ పిటిషన్ చేయాలనుకుంటారో, దాఖలు చేయాలనుకుంటారో ప్రభుత్వం నుంచి దాఖలైన తర్వాత రెండు రోజులకు మళ్ళీ రెండు వారాల లోపల పిటిషనర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాదనలు వినడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి దానికి సంబంధించిన దాఖలు కూడా చేయాలని చెప్పేసి కూడా హైకోర్టు చెప్పడం జరిగింది.